Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే నేను blouse cutting వీడియో అయితే పెడుతున్నానండి. ఇవైతే ఈరోజు కుట్టవలసినవి. అర్జెంట్ అన్న బట్టలు తీసి పక్కన పెట్టుకుని కుట్టేస్తాను అనమాట. ఈరోజు కుట్టవలసినవి అయితే ఇవి. ఈ శారీస్ కూడా ఇచ్చారు ఇవి. ఈ శారీస్ ఫాల్స్ అండ్ బ్లౌజ్ కూడా కుట్టేయాలి వీటిలోవి. శారీ ఫాల్స్లు అయితే ఈరోజు వేయాల్సినవి చాలా ఉన్నాయండి, ఇవన్నీ వేయాలి. అలాగే బ్లౌజులు ఒక టూ are three అయితే ఈరోజు స్టిచ్ చేస్తాను. cutting అయితే చేస్తున్నానండి. మీకైతే ఈ cutting వీడియో అయితే పెడతాను. నేనైతే cutting కి ఇవి యూజ్ చేస్తానండి మార్కర్స్ అయితే. ఇవి ఒక బాక్స్ కొని పెట్టుకుంటే మనకైతే tailoring చేసే వాళ్ళకైతే యూజ్ అవుతాయండి. ఇలా నేనైతే బాక్స్ అయితే తీసేసుకున్నాను. దీంట్లో టెన్ పీసెస్ అయితే వస్తాయి. కొన్ని అయితే చాలా అయితే మా పిల్లలే వేస్ట్ చేస్తారండి. చాలా అయితే వాళ్ళు కింద గీసేసేవాళ్ళు. ఇంకా లేట్ చేయకుండా cutting అయితే స్టార్ట్ చేసేద్దామండి. నేనైతే ఈ బ్లౌజ్ పీస్ అయితే ఫస్ట్ ఇలా ఫోల్డింగ్ చేసుకుని వేసుకోవాలి. అది టేప్ లేకుండా కట్ చేయడం ఎలా అనేది నేనైతే ఈ వీడియోలో చూపిస్తున్నాను. నేనైతే టేప్ లేకుండానే కట్ చేస్తానండి. మ్యాక్సిమం బ్లౌజ్ బ్లౌజెస్ అన్నిటికి టేప్ లేకుండానే కట్ చేస్తాను. ఎవరైనా లెంత్ ఎక్కువ పెట్టమని చెప్పిన వాళ్ళకైతేనే యూజ్ చేస్తాను టేపు. కొత్తగా tailoring నేర్చుకున్న వాళ్ళైతే ఈ విధంగా నేను చెప్పిన మెథడ్లో అయితే కట్ చేసి చూడండి. చాలా ఈజీగా అయితే మీరు నేర్చుకుంటారు. cutting అనేది చాలా ఈజీగా చేసేయచ్చు టేప్ లేకుండా. కేవలం ఆది బ్లౌజ్ తోటే మనం cutting అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చండి. నేను ఇప్పుడు చెప్పే విధంగా అయితే ఫస్ట్ అయితే బ్యాక్ పార్ట్ తీసుకుందాము. మనం బ్యాక్ పార్ట్ ఫోల్డింగ్కి అయితే కొంచెం టూ ఇంచెస్ అయితే వదిలిపెట్టుకుని డ్రా చేసుకోవాలి కింద ఫోల్డింగ్కి. అదే పొడవు అయితే చూసుకోవాలండి. ఫస్ట్ బ్యాక్ పార్ట్ పొడవు అయితే చూసుకొని ఒక ఇంచ్ అయితే మనం ఎక్స్ట్రా పెట్టుకోవాలి, ఎందుకంటే ఖర్చుకు పోతుంది కదా. ఒక ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుని మనం అయితే డ్రా చేసుకోవాలి. ఫస్ట్ బ్యాక్ పార్ట్ చూసిన తర్వాత పొడవు చూసుకున్నాం కదా, ఇప్పుడు వెడల్పు అయితే వెడల్పు అయితే తీసుకోవాలి నడుము దగ్గర లూజు. దీనికోసం అయితే మనం ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని అక్కడ వరకు అయితే డ్రా చేసుకోవాలి. అక్కడ మనకి వచ్చిన ఖర్చు కంటే కూడా మనం ఎక్స్ట్రా టూ టూ ఇంచెస్ అయితే పెట్టుకోవాలండి. ఎందుకంటే డాట్స్ వేస్తాం కదా బ్యాక్ సైడు, ఆ డాట్స్కి అయితే టూ ఇంచెస్ పోతాయి. అవి అయితే మర్చిపోకుండా టూ ఇంచెస్ ఎక్స్ట్రా అయితే పెట్టుకోవాలి. మనకి బ్లౌజ్కు ఉన్న దానికంటే కూడా ఎక్స్ట్రా పెట్టుకుని అది కూడా డ్రా చేసుకోవాలండి. అది పెట్టుకున్న తర్వాత మనం సైడ్ జాయింట్స్ దగ్గర అయితే మనం పొడవు చూసుకోవాలండి. చంక వరకు ఎక్కడ వరకు అయిందో అక్కడ వరకు అయితే మనం డ్రా చేసుకోవాలి ఖర్చు వరకు. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా అయితే కరెక్ట్గా పెట్టుకొని చూసుకోండి జాయింట్ ఎక్కడ వరకు వస్తుంది అనేది. నెక్స్ట్ అయితే మనం షోల్డర్ దగ్గర చూసుకోవాలండి.
నెక్కి అయితే చూసుకోవాలండి ఫస్ట్. ఇవి అయితే నేను neck two inches two and half, కొంచెం మీడియం సైజులో ఉన్న వాళ్ళకైతే టూ అండ్ హాఫ్ అయితే తీసుకోవచ్చు. లావుగా ఉన్న వాళ్ళకైతే మనం త్రీ ఇంచెస్ అయితే నెక్కి అయితే వదిలిపెట్టుకుని అక్కడ షోల్డర్ ఎంత అయితే ఉందో అంతే సేమ్ మనం డ్రా చేసుకోవాలి. నెక్ దగ్గర ఒక వన్ ఇంచ్ పెట్టుకొని ఖర్చు పోతుంది కాబట్టి నెక్ తిప్పేటప్పుడు దానికి ఒక వన్ ఇంచ్ వదులుకుని మిగిలింది అక్కడ షోల్డర్ దగ్గర చూసుకోవాలి. నెక్ నడుము వెడల్పు అయితే చూసుకోవాలండి. నడుము వెడల్పు చూసుకుని ఎంత ఉందో అంత డ్రా చేసుకోవాలి. ఒక వన్ ఇంచ్ వదిలిపెట్టుకోవాలి. దేనికైనా సరే మనం స్టిచ్ చేస్తాం కాబట్టి ఒక వన్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా పెట్టుకోవాలండి. ఎక్స్ట్రా పెట్టుకుని అది నడుము వరకు అయితే మనం ఈ విధంగా డ్రా చేసుకోవాలి. నెక్ అయితే రౌండ్ నెక్ అండి, ఇది రౌండ్ నెక్ డ్రా చేసుకోవాలి. రాని వాళ్ళైతే బాక్స్ లాగా గీసుకొని ఫస్ట్ అయితే దానికి ఒక వన్ ఇంచ్కి మనం రౌండ్ అనేది షేప్ తిప్పాలి. తర్వాత చూడండి కొంచెం ఇది పెట్టుకుని చూసుకోండి సగానికి, నెక్ సగానికి మనం కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది. రాకపోతే కొంచెం రౌండ్ అనేది తీసుకోవచ్చు, లైట్గా రౌండ్ అనేది తిప్పండి. మీకు కరెక్ట్గా రావట్లేదంటే రెండు కలిపి జాయిన్ చేసి నెక్ అయితే చూసుకోండి ఒకసారి ఎంత ఉన్న ఎంత ఉందనేది. ఈ విధంగా నెక్ రెండు జాయింట్స్ సమానంగా పట్టుకుని ఫోల్డ్ చేసుకుని అయితే మీరు నెక్ ఇంకొకసారి చెక్ చేసుకోండి, చూసుకోండి కరెక్ట్గా ఉంది ఉందా లేదా అనేది. కొంచెం తక్కువే తీసుకోండి, ఒక వన్ ఇంచ్ అయితే తక్కువ తీసుకోండి. ఎందుకంటే మనం రౌండ్ తిప్పినప్పుడు కొంచెం అయితే వన్ ఇంచ్ అయితే పోతుంది కదా, అప్పుడు కరెక్ట్గా అయితే వచ్చేసింది నెక్. ఈ విధంగా డ్రా చేసుకోవాలి. షోల్డర్ కూడా ఇక్కడ ఎంత ఉంటే అంత పెట్టుకోమన్నాను కదండి, ఇదైతే త్రీ ఇంచెస్ ఉంటుంది. డైలీ కుట్టే వాళ్ళకి తెలిసిపోతుంది కదండి. ఇదైతే కొంచెం మీడియం సైజు ఉన్న వాళ్ళదే త్రీ ఇంచెస్ అయితే ఉంది షోల్డరు. అక్కడ వరకు అయితే మనం చంక డ్రా చేసుకోవచ్చు. దీనికి కూడా సేమ్ మీకు రౌండ్ కొత్త వాళ్ళకైతే తెలియదు కదా, తెలియని వాళ్ళు బాక్స్లో గీసుకొని ఫస్ట్ అయితే ఒక వన్ ఇంచ్కి వదిలిపెట్టుకుని నెక్ రౌండ్ అనేది, ఇది నెక్ కాదు సారీ, చంక రౌండ్ అనేది మీరు డ్రా చేసుకోవచ్చండి. ఇలాగా చూడండి, ఇదైతే కరెక్ట్గా కరెక్ట్గా వచ్చింది. ఇక్కడ ఇటు సైడు నెక్కి అటు సైడు చంకకి కరెక్ట్గా అయితే వచ్చింది మనం డ్రా చేసుకున్నది. ఒకసారి ఈ విధంగా పెట్టుకుని అయితే చూసుకోండి. అదేవిధంగా అక్కడ నుంచి మనం స్టిచ్ చేయడానికి కూడా నేను ముందే డ్రా చేసుకున్నాను. బ్యాక్ పార్ట్ అయితే అయిపోయిందండి, అంతా క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను నేను చెప్పింది అయితే. ఈ విధంగా అన్ని డ్రా చేసుకున్న తర్వాత మనం cutting అయితే చేసేద్దాం. ఈ వీడియో అయితే నేను స్టిచ్ చేసినప్పుడు పెడతానో లేదో తెలియదండి, అర్జెంటుగా కావాలన్నారు. కుదిరితే వీడియో తీస్తాను స్టిచ్ చేసేటప్పుడు, లేదంటే తర్వాత వేరే బ్లౌజ్ ఏదైనా కుట్టేటప్పుడు తీసి పెడతాను మీకు తప్పకుండా. ఇదైతే ఫస్ట్ మనం cutting చేసుకోవాలండి. బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసేస్తున్నాను.
నేనైతే చాలా డేస్ నుంచి అయితే కుడుతున్నానండి. ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ నుంచి అయితే నేను tailoring చేస్తున్నాను. మ్యారేజ్కి ముందే నేర్చుకున్నాను, కానీ మ్యారేజ్ అయిన తర్వాత టూ కిడ్స్ ఉన్నారండి నాకు. వాళ్ళు వాళ్ళు పుట్టిన తర్వాత అయితే నేను ఆపేసాను. మళ్ళీ ఇప్పుడు కుడుతున్నాను. చాలా బ్లౌజెస్ కుట్టాను కానీ వీడియో అయితే తీయలేదండి, నాకు కుదర కుదరక తీయలేదు, తీసేవాళ్ళు లేక. ట్రైప్యాడ్ అయితే తీసుకున్నాను కదా, ఇప్పుడైతే ఇప్పటి నుంచి అయితే తీస్తాను. ఇంకా నెక్స్ట్ అయితే మనం ఫ్రంట్ పార్ట్ అయితే cutting చూద్దామండి. ఫ్రంట్ పార్ట్ అయితే మనం ఈ విధంగా క్రాస్గా అయితే వేసుకోవాలండి, ఎందుకంటే క్రాస్ cutting కదా ఇది. సాదా బ్లౌజెస్ కూడా ఉంటాయి, అవి అయితే నార్మల్గా వేసుకోవాలి, ఎందుకంటే అవి కొంచెం ముసలి వాళ్ళు అలా పెట్టించుకుంటారు సాదా cutting, పెద్ద వయసు వాళ్ళు. ఇదైతే క్రాస్ క్రాస్ cutting కాబట్టి ఈ విధంగా క్రాస్గా అయితే వేసుకోవాలి. వేసుకుని చంక చంక వైపు అయితే మా నార్మల్గా గీసుకోవాలండి, సేమ్ అక్కడ ఎలా ఉంది అదే విధంగా హాఫ్ వర్క్ అయితే. ఇదే విధంగా నెక్ సైడ్ కూడా కొంచెం పైకి నెక్ వరకు గీసుకోవాలి. నాకైతే అలవాటు అయిపోయింది కాబట్టి ఎక్కడ వరకు వస్తుంది అనేది అర్థమైపోతుంది, గీసుకుంటున్నాను. ఈ విధంగా తర్వాత ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని చంక కూడా చూసుకోండి ఒకసారి. సేమ్ సేమ్ ఉంటుంది చంక. ఒక వన్ ఇంచ్ అయితే మనం దాటు వేస్తాం కదా చంకలోంచి, దానికైతే ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంటుంది. పెట్టుకుని అయితే మీరు కరెక్ట్గా చూసుకోండి. ఫస్ట్ టైం కట్ చేసేవాళ్ళు కరెక్ట్గా పెట్టుకుని ఒక ఇంచ్ అయితే ఎక్స్ట్రా పెట్టుకోవాలి, డాట్స్కి పోతుంది కాబట్టి. ఈ విధంగా డ్రా చేసుకోండి కరెక్ట్గా చూసుకుని. అదేవిధంగా నెక్స్ట్ నెక్ కూడా చూసుకోవాలి. ఇది ఫ్రంట్ పార్ట్ జాయింట్స్ దగ్గర కూడా మీరు షేప్ బెల్ట్ వర్క్ కూడా చూసుకోవాలి. తర్వాత నెక్ కూడా పెట్టుకుని చూసుకోండి ఒకసారి. నెక్కి అయితే ఉక్సులు పట్టితోటే నెక్ చూసుకోండి, అదైతే కరెక్ట్గా వస్తుంది. ఇదైతే మనం కాజా పట్టి అయితే జాయింట్ చేస్తాం కాబట్టి ఎక్కువగా ఉంటుంది నెక్ అనేది. జాయింట్ చేసిన తర్వాత ఉక్సులు పట్టియే చూసుకోండి, నెక్ ఎంతవరకు ఉందనేది ఉక్సులు పట్టి పెట్టుకుని అయితే పట్టి వరకు అయితే పెట్టుకుని మీరు ఫ్రంట్ నెక్ అనేది డ్రా చేసుకోవాలి. అక్కడ వరకు అయితే ఒక వన్ ఇంచ్ అయితే ఎక్కువే తీసుకోండి, ఎందుకంటే మనం ఉక్సులు పట్టి వేసేటప్పుడు ముక్క జాయింట్ చేస్తాం కదా, అక్కడ ఒక వన్ ఇంచ్ అయితే పోతుంది. దానికోసమని ఒక వన్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా పెట్టుకోండి. ఈ విధంగా అయితే మనం ఫ్రంట్ పార్ట్ అయితే డ్రా చేసుకోవాలి. నాకేంటంటే వేరే వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి చెప్పడానికి సరిగ్గా రాదండి, ఏమనుకోకండి, ఏమన్ మీకు అర్థం కాకపోతే ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే సరిగ్గా రాదు, ట్రై చేస్తున్నాను చెప్పడానికి. నెక్స్ట్ అయితే ఉక్సులు పట్టి వరకు అయితే మనం డ్రా చేసుకోవాలి. అది కింద సెకండ్ హుక్ వరకు అయితే మనం చేసుకోవాలండి, డ్రా చేసుకోవాలి. సెకండ్ హుక్ వరకు కింద పట్టి ఉంటుంది కదా, అక్కడి నుంచి అయితే సెకండ్ హుక్ వరకు అయితే డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ అయితే ఈ పొడవు కూడా చూసుకోండి, ఫ్రంట్ పార్ట్ పొడవు ఈ విధంగా నేను చూపిస్తున్న విధంగా అయితే పొడవు అయితే చూసుకోండి. క్రాస్ బెల్ట్ వరకు అయితే అక్కడ వరకు మధ్యలో పెట్టుకొని డ్రా చేసుకోండి. ఇదైతే సాగదీయకుండా కరెక్ట్గా పెట్టుకుని అయితే డ్రా చేసుకోండి. మధ్యలోంచి కరెక్ట్గా పెట్టుకొని చూడండి పొడవు అనేది ఎంత ఉంది అనేది మనకు కరెక్ట్గా అయితే వచ్చేస్తుంది. క్రాస్ బెల్ట్ వరకు అయితే ఒక వన్ ఇంచ్కి వదులుకుని అయితే డ్రా చేసుకుని మీరు చంక పార్ట్ కూడా మీరు ఫస్ట్ డ్రా చేసుకున్నారు కదా, నెక్ దగ్గర నుంచి అయితే ఇక్కడ వరకు అయితే మనం క్లియర్గా డ్రా చేసుకోవాలి. మనకి ఫ్రంట్ పార్ట్ అనేది అప్పుడు అయిపోతుందండి. వీళ్ళైతే ఫ్రంట్ నెక్ అయితే ఎక్కువగా పెట్టుకున్నారండి, తెలిసిపోతుంది. కొంచెం పైకి అయితే లేదు, ఫ్రంట్ పార్ట్ అయితే కిందకే ఉంది. మనం నెక్స్ట్ అయితే ఇది చూసుకోవాలండి. మనం డాట్స్ ఎదురు డాట్స్ వేస్తాం కదా, ఆ డాట్స్కి అయితే మనం టేప్ తోటి చూసుకోవచ్చు. టేప్ తోటి కాకుండా దీంతో ఏంటంటే ఇది ఎక్కడి వరకు ఉంది అనేది మనకు తెలిసిపోతుంది. ఈ విధంగా ఫస్ట్ అయితే అక్కడ వరకు ఒక డాట్ అనేది పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇది ఉల్టా వేసుకుని ఇక్కడ నుంచి అయితే ఇది ఎక్కడి వరకు ఉన్నది అనేది ఖర్చు నుంచి ఖర్చు వదిలిపెట్టండి. ఎందుకంటే కింద మనం త్రీ ఇంచెస్ ఉంటుందండి, త్రీ ఇంచెస్ వరకు అయితే పెట్టుకోవాలి. మీకు ఈ విధంగా అర్థం కాకపోతే టేప్ తీసుకుని చేసుకోవచ్చు. టూ ఇంచెస్ వదిలిపెట్టుకుని త్రీ ఇంచెస్ అయితే డాట్స్ పెట్టుకోవాలి. నెక్స్ట్ అయితే ఉక్సులు పట్టి దగ్గర డాట్స్ చంక దగ్గర ఈ విధంగా అయితే వచ్చేస్తుంది, మనకి తెలిసిపోతుంది. దీనికి స్ట్రైట్గా అయితే డ్రా చేసుకోవాలి. నేనైతే ఈ విధంగా డ్రా చేసుకుంటానండి. ఇవన్నీ త్రీ త్రీ ఇంచెస్ అయితే చూసుకోవాలి. చంకలోంచి వచ్చే డాట్ అయితే పొడవు ఎక్కువ ఉంటుందండి, ఫోర్ ఇంచెస్ వరకు ఉంటుంది. ఇవైతే త్రీ త్రీ ఇంచెస్ అయితే వేసుకోవాలి. ఇది కూడా ఒకసారి చూసుకోండి మళ్ళీ డ్రా చేసిన తర్వాత పొడవు కూడా. ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అయిపోయిందండి. ఇది కూడా ఇప్పుడు కట్ చేసేసుకుందాం. ఈ విధంగా అయితే క్లియర్గా డ్రా చేసుకోండి. అర్థం కాకపోతే మళ్ళీ చూడండి ఒకసారి. ఏమన్నా అర్థం కాకపోతే కామెంట్ చేయండి, నేను మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఇంకొక వీడియో చేస్తాను, cutting వీడియో. మొత్తం మీద అయితే cutting చేసేసుకుందాము. ఈ దా ఫ్రంట్ డాట్స్ అయితే మీకు అర్థం కాకపోతే టేప్ తీసుకోండి. త్రీ ఇంచెస్ వరకు అయితే పెట్టుకోండి. ఖర్చు పెద్ద దాట్ ఉంటుంది కదా, మధ్యలోది అయితే త్రీ ఇంచెస్ అయితే చూసుకోండి. పొడవు అండ్ వెడల్పు కూడా త్రీ ఇంచెస్ అయితే ఉంటుందండి. అది చూసుకుని టేప్ తీసుకుని చేసుకుని మీరు కట్ చేసుకోవచ్చు. ఇది అర్థం కాకపోతే టేప్ కంటే కూడా మీకు నేను ఇప్పుడు ఈ విధంగా డ్రా చేశాను కదండి, ఇలా అయితేనే మీకు చాలా ఈజీగా అయితే cutting చేసుకోవచ్చు. ఫస్ట్ టైం మీరు కొత్తగా నేర్చుకున్న వాళ్ళకైతే ఫస్ట్లో అర్థం కాదు. ఈ డాట్స్ విషయంలో అయితే చాలా కన్ఫ్యూజ్ అయిపోతారు చాలామంది. నేను కూడా ఫస్ట్లో నేర్చుకున్నప్పుడు నాకు అలాగే కన్ఫ్యూజ్ అయ్యేది, డాట్స్ వేయడం వచ్చేది కాదు అసలు. తర్వాత మనం కుట్టగా కుట్టగా అయితే మనకి అలవాటు అయిపోతుంది. ఫస్ట్ అయితే మీరు ఫస్ట్ కొత్తగా కుట్టే వాళ్ళైతే మీరు ఇంట్లో వాళ్ళ బ్లౌజెస్ అయితేనే కుట్టండి, దాని మీద ప్రయోగం అయితే చెయ్యండి. మమ్మీ వాళ్ళ బ్లౌజెస్ ఉంటాయి కదా, వాళ్ళైతే ఏమీ అనరు. కొత్త వాళ్ళు కుడితే వాళ్ళతో మళ్ళీ తిట్టించుకోవాలి. అందుకని మీరు ఏం చేస్తారంటే మీ ఇంట్లో వాళ్ళవి, మీవి, మీ మమ్మీ వాళ్ళవి అయితే వాళ్ళ మీద ప్రయోగం అయితే ట్రై చేయండి. అప్పుడు మీకు వచ్చేస్తుంది. ఒక ఫైవ్ బ్లౌజెస్ అలా కుట్టేసరికి మీకు అర్థమైపోతుంది ఫస్ట్లో నేర్చుకునే వాళ్ళకి. నెక్స్ట్ అయితే మనం ఇప్పుడు హ్యాండ్ హ్యాండ్స్ అయితే కట్ చేసుకుందామండి. హ్యాండ్స్కి అయితే మనకి ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. కరెక్ట్గా చూసుకుని ఫోల్డింగ్స్ అనేవి కరెక్ట్ ఉన్నాయా లేవని చూసుకుని ఫోల్డ్ చేసుకోండి ఒకసారి. హ్యాండ్స్ cutting అయితే చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చండి. హ్యాండ్స్ ఈ విధంగా అయితే మనం ఫోల్డ్ చేసుకుని పెట్టుకోవాలి. డ్రా చేసుకోండి. మీరు ఖర్చుకి వెళ్ళిపోతుంది కదా, ఖర్చు కంటే ఫోల్డింగ్కి వెళ్ళిపోతుందండి ఇది. హెమ్మింగ్ చేస్తాం కదా, ఫోల్డింగ్కి హెమ్మింగ్కి ఎంత అయితే వదిలిపెట్టుకుంటామో అంత వదిలిపెట్టుకుని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ పొడవు అయితే చూసుకోండి. మీకు ఇచ్చిన వాళ్ళైతే కొంచెం పొడవు పెట్టమంటే పొడవు వదులుకుని పెట్టండి. ఇక్కడ వరకు అయితే ఖర్చుకి ఒక వన్ ఇంచ్ వదులుకో వదిలిపెట్టుకోమని చెప్తాను కదా, అదేవిధంగా ఒక వన్ ఇంచ్ అయితే ఖర్చుకి ఎక్స్ట్రా పెట్టుకుని నెక్స్ట్ అయితే వదులుకోవాలండి. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ అయితే మనం స్టిచ్ చేసేటప్పుడు ఈ విధంగా ముందే మనం డ్రా చేసుకుంటే కరెక్ట్గా అయితే వచ్చేస్తుందండి. లూజ్ అనేది డ్రా చేసుకోవాలి. నేనైతే అలవాటు ఉంది కాబట్టి నేను హ్యాండ్ డ్రా చేసుకుంటున్నాను. మీరైతే హ్యాండ్ పెట్టి కరెక్ట్గా చూసుకుని డ్రా చేసుకోండి. ఈ విధంగా డ్రా చేసుకోవాలి. హ్యాండ్ ఫ్రంట్ సైడ్ కొంచెం లోతు తీస్తారు కదండి, దానికైతే నేను ఈ విధంగా డ్రా చేసుకుంటున్నాను. ఫ్రంట్ సైడ్కి అయితే వస్తుంది ఇది. మనం కట్ చేసుకున్న తర్వాత డాట్స్ పెట్టుకుంటే అర్థమైపోతుంది. బ్యాక్ అండ్ ఫ్రంట్కి వస్తుంది. కొంచెం లోతు తీసుకుంటే మనకి చంక దగ్గర ముడతలు అనేవి రాకుండా ఉంటాయి హ్యాండ్స్ దగ్గర. ఈ విధంగా అయితే మనం హ్యాండ్ అయితే కట్ చేసుకుందామండి. ఎక్కడికక్కడ డాట్స్ అయితే పెట్టేసుకోండి. తర్వాత ఫ్రంట్ సైడ్ అయితే మీరు చూసుకుని ఆ లోతు అయితే తీసుకోవాలండి. ముందు ఈ విధంగా డ్రా చేసుకుని హ్యాండ్ అయితే చాలా నీట్గా అయితే వస్తుంది. ఈ విధంగా చేసుకుంటే ఇక్కడ డాట్స్ పెట్టుకోండి, మీకు అర్థమైపోతుంది ఫ్రంట్ సైడ్ వేయాలనేది. తర్వాత ఖర్చు వరకు కూడా మీరు డాట్స్ అనేవి పెట్టేసుకోవచ్చు హ్యాండ్స్కి. హ్యాండ్ cutting అయితే అయిపోయిందండి నీట్గా. హ్యాండ్స్ అయితే ఈ విధంగా వస్తాయి. మీకైతే cutting అయితే అయిపోయింది blouse cutting. ఇంకా క్రాస్ బెల్ట్లు అయితే తీసుకోవాలి కదండి. క్రాస్ బెల్ట్ కోసం క్రాస్ బెల్ట్ కట్ చేసేటప్పుడు ఏంటంటే మా పిల్లలు కొట్టుకుంటున్నారండి లోపల. అది చూసి నేను ఏంటంటే వీడియో ఆఫ్ చేసి నేను లోపలికి అయితే వెళ్ళానండి. వెళ్ళి తర్వాత వచ్చిన తర్వాత cutting చేసేసాను. వీడియో ఆన్లో ఉందేమో అనుకుని కట్ చేసిన తర్వాత చూసానండి, వీడియో ఆఫ్లో అయితే ఉంది. సారీ అండి, ఆ క్రాస్ బెల్ట్ కట్ చేసినప్పుడు అయితే తీయలేదు. మీరైతే సైజ్ బ్లౌజ్ చూసుకుని అయితే కట్ చేసుకోండి. వేరే వేరే వీడియోలో అయితే మీకు చూపిస్తాను క్రాస్ బెల్ట్ cutting అయితే.
ఇప్పుడు ఈ బ్లౌజ్ చూపించినట్టుగానే మీరు క్రాస్ బెల్ట్ కూడా సేమ్ ఆది బ్లౌజు మెజర్మెంట్స్ అయితే తీసుకుని కట్ చేసుకోవచ్చు. ఈ blouse cutting అయితే అయిపోయిందండి. నెక్స్ట్ వేరే బ్లౌజ్ cutting అయితే ఉంది నాకు. ఇది ఒక లైనింగ్ బ్లౌజు, ఇది కూడా ఈరోజు స్టిచ్ చేసి ఇచ్చేయాలి వాళ్ళకి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వేరే వీడియోస్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే నేను ట్రై చేస్తాను. అర్థమైతే అర్థమైందో లేదో నాకు తెలీదు, సారీ అండి, నాకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి సరిగ్గా రాదు. ఓకేనండి, మీకు ఇంకా ఎలాంటి స్టిచ్చింగ్ వీడియోస్, cutting వీడియోస్ అయితే ఇంకా ఇక మీదట అయితే నేను ఛానల్లో అప్లోడ్ చేస్తాను. ఎవరికైనా stitching videos and cutting videos కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా వీడియోస్ అయితే పెడతానండి. ఇక మీదట ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. Okay friends, bye.